ఐరన్ సైడ్ అని ఒక ఆయన ఉండేవాడు, ఆయన పేరు ఐరన్ సైడ్. ఆయన ఒకసారి చికాగో పట్టణంలో దేవుని వాక్యాన్ని బోధిస్తున్నాడంట. రోడ్డు పక్కన మైకోటి పెట్టుకొని బోధిస్తా ఉంటే ఒక నాస్తికుడు కమ్యూనిస్ట్ వాడు వచ్చి, ఏ మీ దేవుడు ఎక్కడ ఉంటాడో చూపిరా, ఇవన్నీ సుత్తొద్దు నాకు, మీ దేవుడిని ఒకసారి చూపి అని అన్నాడంట. ఈయనేమో ప్రసంగం చేస్తున్నాడు, ఈడేమో ఊరినే మీ దేవుని చూపి మీ దేవుని చూపి అని అంటున్నాడంట. ఏం చేయాలో అర్థం కాక పక్కన కుర్చీ మీద ఒక అతను కూర్చున్నాడంట. అరే బాబు ఇట్రారా అని అన్నాడంట. అని అంటే అతను వచ్చాడంట. చెవులు అన్నాడంట. ఆ ఏమి లేదు, చెవులు ఏమన్నాడంటే ఇతనికి దేవుడు చూపించిరా అన్నాడంట. అని అంటే రండి సార్ మీకు దేవుడు చూపిస్తాను అన్నాడంట. అని అంటే ఎక్కడున్నాడని చూపిస్తాను సార్ రండి అన్నాడు. అని మోటార్ బైక్ ఆన్ చేశాడు, కూర్చోన్నాడు. ఆహా మోటార్ బైక్ మీద వెళ్ళలేదంటే మీ దేవుడు చూడాలంటే రండి సార్ అన్నాడంట. ఊరు బయటికి తీసుకెళ్ళాడంట. ఓ ఊరు బయట ఉంటాడా అన్నాడంట. ఊరు బయట తీసుకెళ్తా రోడ్డు దింపి పక్కన తొప్పల్లోకి తీసుకెళ్తున్నాడంట. ఏరా మీ దేవుడు తొప్పల్లో ఉంటాడు అన్నాడంట. బండి ఆపేశాడంట. ఆపి రండి సార్ అన్నాడు. ఎక్కడికి వెళ్తున్నావు అన్నాడు. కొంచెం లోనికి వెళ్ళాలి సార్ అన్నాడు. మీ దేవుడు లోన అంటాడా అని బాగా అసలు విపరీతంగా ఏడిపిస్తున్నాడంట. అడిగి వెళ్తే కొన్ని రాళ్ళు లాగా గుహలాగా ఉందంట. గుహలో తీసుకెళ్ళాడు. ఓహో మీ దేవుడు గుహలో ఉంటాడా అన్నాడంట. ఏం ఆడట్లా, రండి సార్ మీకు దేవుడు చూపిస్తాను తీసుకెళ్ళాడంట. చుట్టూ ఎక్కడ చూస్తే అక్కడ పుర్రెలు ఉన్నాయంట. అంటే తలకాయలు ఉంటే మనిషి తలకాయలు, అవి స్కెలిటన్ పుర్రెలు ఉన్నాయి, ఎక్కడ పడితే పుర్రెలు ఉన్నాయి. చూశాడు. ఏంటి ఎక్కడ తెచ్చావు? శ్మశానాన్ని తెచ్చినట్టు తెచ్చావు అన్నాడు. మీ దేవుడు శ్మశానంలో ఉంటాడా? మీ దేవుడు ఎముకల మధ్యన ఉంటాడా? మీ దేవుడు పుర్రెల మధ్యన ఉంటాడా అన్నాడు. సార్ ఒక్క నిమిషం, నేను ఎక్కడ ఉండేవాడిని ఇదివరకు అన్నాడు. మరి ఎక్కడి నుంచి తెచ్చావు అన్నాడు. ఈ పుర్రెలు ఉన్నాయి చూసారా, నూట యాభై మూడు అన్నాడంట. ఆహా పరిపాటు లేనివాడు లెక్కేసావు అన్నాడు. కాదు సార్, ఈ నూట యాభై మూడు మందిని తిన్నది నేనే అన్నాడంట. ఒకవేళ దేవుడు లేకపోతే ఈ రోజు నూట యాభై నాలుగు అయ్యి ఉండేది అన్నాడంట. అర్థమైందా? ఈ నూట యాభై మూడు అన్ని తిన్న తర్వాత నా దేవుడు నా జీవితాన్ని మార్చాడు, అందుకే మనుషులు తింట మానేశా. ఒకవేళ దేవుడు లేదన్నావు అనుకో, నేను ఫస్ట్ చేసే పని ఏంటి తెలుసా? నేను తినేడే. ఇప్పుడు చెప్పన్నాడంట. అరే బాబు అన్నాడు, బాబు అన్నాడంట. ఆడి బ్రతుకు మారింది. వాడి బ్రతుకు మనుషుల్ని తినేవాడు మనుషుల్ని ప్రేమించడం మొదలుపెట్టాడు. అసలు అసలు అర్థమవుతుందా మీకు? మనుషులు తినేవాడు మనుషుల్ని ప్రేమించడం మొదలుపెట్టాడు. చిరాకు పెట్టే ప్రశ్న కదా. గంట సేపు ఇసుకిచ్చాడు. మీ దేవుడు అడవిలో ఉన్నాడా? మీ దేవుడు గుహలో ఉన్నాడా? మీ దేవుడు ఎముకల మధ్యన ఉన్నాడా? కొంచెం కోపగించుకున్నావాడే పాట్మాన్ కొడతాడా లేదా? మనుషులు తినేవాడు అని ఒక చెయ్యి నరుకు తినేసారు, మూలిగి ముడిసి దొరికిందని. అలాంటోడు ఏమనకుండా ఏమనకుండా దేవుడు ఉన్నాడు కాబట్టి నిన్ను వదిలేశాను నేను అన్నాడంటే ఆడు బతుకు మారిందా లేదా? నిన్ను ఎందుకని ఉదాహరణ చెప్పానంటే అలాంటి వాడినే దేవుడు మార్చగలిగితే నిన్ను ఎందుకు మార్చలేడు? పెద్ద